నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీకి వైఎస్ జగన్ గారు కని ఇని ఎరగని రీతిలో ఈరోజు భారీ షాక్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జగన్ గారి కుటుంబ సభ్యులు చాలా రోజుల నుంచి రాజకీయాల్లోకి వస్తారు, ఏదో ఒక జిల్లాలో పోటీ చేస్తారు. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తారని చెప్పి చాలామంది రకరకాలుగా ఆరోపణలు చేశారు. సో ఈరోజు వాళ్ళు చేసిన ఆరోపణలన్నింటినీ పూర్తి స్థాయిలో జగన్ గారు చెక్కుపెట్టాడు. ఎందుకంటే జగన్ గారికి ఉన్నటువంటి ఇద్దరు కూతుర్లు, ఇద్దరిలో పెద్ద కూతురు హర్షారెడ్డి గారిని జగన్ గారు కడప జిల్లా ఎంపీగా పోటీ చేయించడానికి ఆల్మోస్ట్ ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేసుకుంటారు. ఎప్పుడైతే జగన్ గారి పెద్ద కూతురు రాజకీయాలకు వస్తుంది, కడప జిల్లా ఎంపీగా పోటీ చేస్తుందని చెప్పి ఈ వైసీపీ పార్టీ సంబంధించిన కీలకమైన నాయకులు ఒక స్టేట్మెంట్ ఇచ్చినాక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పిసిసి షర్మిల గారు ఈరోజు ఉలిక్కి పట్టడం జరిగింది. సో నేను కూడా ఎప్పటి నుంచో మీ అందరికీ తెలియజేయాలనుకున్నాను, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. నాకు ఉన్నటువంటి పెద్ద కొడుకు రాజారెడ్డి గారిని నేను కడప జిల్లా ఎంపీగా పోటీ చేయించాలనుకుంటున్నాను. సో ఈరోజు పోటా పోటీగా మీరు అనుకోవద్దు, నేను ఎప్పటి నుంచో అనుకున్న ఆదేశాలు కోరిక అని చెప్పి ఈరోజు షర్మిల గారు చెప్పడం జరిగింది. సో జగన్ గారు మనందరూ తెలుసు, చాలా రోజుల నుంచి కూటమి పార్టీని ఎదుర్కొంటూ వచ్చాడు. కూటమి పార్టీ తప్పులు చేసినా సరే పోటా పార్టీ వాళ్ళు వాటికి సమాధానం చెప్పుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ మాది, ప్రజల పక్క మేము ఉన్నాం, మేము ఉన్నంత వరకు ప్రజలకు ఎటువంటి హాని జరగదని చెప్పి జగన్ గారు ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చాడు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ధర్నాలు దీక్షలు చేసినా కూడా ఈరోజు కూటమి పార్టీ కొద్దో గొప్ప మంచి పనులు చేసింది. సో ఇప్పుడు వీటన్నిటికీ చెక్కు పెట్టి కూటమి పార్టీ చేస్తున్న అరాచకాల్ని, కూటమి పార్టీ చేస్తున్న తప్పుల్ని, కూటమి పార్టీ ప్రజల్ని మోసం చేస్తుంది కాబట్టి ఈ పూర్తి స్థాయిలో తట్టుకోవాలంటే ఈరోజు జగన్ గారి పెద్ద కూతురు పూర్తి స్థాయిలో రాష్ట్రంలోకి వచ్చినాక కడప జిల్లా ఎంపీగా పోటీ చేసి పార్లమెంట్లో అడుగుపెట్టి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల్ని, అక్రమాల్ని, దోపిడీని పార్లమెంట్లో జగన్ గారి తరఫున ఒక బలంగా, ఆయుధంగా గట్టి వాయిస్ వినిపించడానికి హర్షారెడ్డి గారిని పూర్తి స్థాయిలో సిద్ధం చేశారు. సో మరోపక్క కూటమి పార్టీ కూడా ఒకటే స్టేట్మెంట్ ఇచ్చింది, మీరు మీ పార్టీ తరఫున మీ బంధువులు కాదు, బయట వాళ్ళని కాదు, ఎవరినైనా సరే కడప జిల్లాలో పోటీ చేయించండి, వాళ్ళని ఏ విధంగా ఓడించాలో మాకు తెలుసు, అన్ని విధాలుగా మేము బలంగా కేడర్ని సిద్ధం చేసుకున్నాం, మేము తట్టుకొని నిలబడతామని కూటమి పార్టీ చెప్పదలుచుకుంది. సో మనందరూ తెలుసు, కూటమి పార్టీ జగన్ గారి పార్టీ తరఫున ఎవరైనా పోటీ చేస్తున్నారంటే ఏ విధంగా తట్టుకోవాలి, ఎలా అవతల వ్యక్తులు గాలాలు వేయాలి, అవతల ఎవరున్నారు జగన్ గారి కుటుంబ సభ్యులు అని చెప్పి ముందే ఒక గాలం వేస్తుంది. ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు, షర్మిల గారిని పూర్తి స్థాయిలో రంగంలో దించింది చంద్రబాబు గారు, తెలంగాణలో రంగం దించింది కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల గారు. మనందరూ తెలుసు, షర్మిల గారు రెండు పక్కల గేమ్ ఆడుతూ ఉంటారు. రెండు పక్కల గేమ్ ఆడటం వల్ల ఈరోజు షర్మిల గారు పూర్తి స్థాయిలో ఇంటికే పరిమితమయ్యారు, కానీ రాజకీయ పరంగా పైకి వచ్చిన పాపాన్ని బాల. ఇప్పుడు షర్మిల గారు ఆడుతున్న గేమ్ మనందరూ అర్థం చేసుకోండి. కడప జిల్లాలో జగన్ గారు పెద్ద కూతురు హర్షారెడ్డి గారు పోటీ చేస్తున్నప్పుడు ఈ వార్త తెలుసుకున్న వెంటనే షర్మిల గారు వాళ్ళ పెద్ద కూతురు పెద్ద కొడుకుని అక్కడ పెడుతుంది. పెద్ద కొడుకుని అక్కడ పెడుతుందంటే ఆ ఓట్లు ఎవరు పడాలి? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం జగన్ గారి మొహాన్ని చూసి జగన్ గారి మీద గౌరవంతో అభిప్రాయంతో జగన్ గారికి ఉన్నటువంటి పెద్ద కూతురికి ఓట్లేస్తారు, పెద్ద కొడుకు ఓట్లేస్తారు. కానీ ఇప్పుడు షర్మిల గారి మొహాన్ని చూసి, షర్మిల గారి పార్టీని చూసి రాజారెడ్డికి ఓట్లు ఎవరయ్యారుగా? ఇప్పుడు పూర్తి స్థాయిలో కడప జిల్లాలో మళ్ళీ రాజారెడ్డి గారు జగన్ గారు పెద్ద కూతురు మీద పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ ఓటు బ్యాంకింగ్ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీకి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇక్కడ వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా చేసేదే, ఎక్కడైనా సరే జగన్ గారి పార్టీ తరఫున ఎవరైనా పోటీ చేస్తే అక్కడ విష ప్రచారం చేసుకుంటూ వచ్చి జగన్ గారి పార్టీని పూర్తి స్థాయిలో ఓడించడానికి రాత్రి పగలు కష్టపడతారు. చివరికి వాళ్ళు ప్రాణాలు కూడా త్యాగం చేస్తారు వీళ్ళు. మరి ఎందుకు అంత కూటమి పార్టీ మీద అంత ప్రేమ, చంద్రబాబు గారి మీద అంత గౌరవం అనేది ఇప్పుడు కూడా ఎవరు తెలీదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న ఆరోపణలు ఏంటంటే టార్గెట్ జగన్ గారు, రాజకీయంగా పూర్తి స్థాయిలో జగన్ గారిని తొక్కివేయాలి, ప్రజల్లో ఎక్కడ కూడా జగన్ గారు వాయిస్ వినిపించకూడదు, ఏ పేదవాడు కూడా జగన్ గారి పేరు చెప్పకూడదని షర్మిల గారు రాష్ట్రంలో కంకణం కట్టుకుని మరీ ఈరోజు పనిచేయడం మనందరం చూస్తున్నాం. షర్మిల గారు ఎన్ని కుట్రలు చేసినా, విజయమ్మ గారు ఎన్ని కుట్రలు చేసినా, జగన్ గారు ఇరవై తొమ్మిదిలో వాళ్ళ క్యాండిడేట్స్ని ఎవరినైతే అనౌన్స్మెంట్ చేసినాక ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో పలానా వాళ్ళు వ్యక్తులు పోటీ చేయండి అంటే పూర్తి స్థాయిలో భారీ మెజార్టీ సాధించే అవకాశం ఉంది. సో ఈరోజు కడప జిల్లాలో కూడా హర్షారెడ్డి గారు మంచి విజయం సాధించింది. ఆ ఇక్కడ మటుకు ఎవరు ఆపలేరు. సరే, వేరే నియోజకవర్గంలో అంటే మటుకి ఏమన్నా అడ్డంకులు సృష్టించి ఏమన్నా వాళ్ళు ఎక్కడ మద్యాన్నో లేదా డబ్బునో బిర్యానీ పొట్లాలు ఏదో విధంగా అక్కడున్న ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి పెద్ద గాలం వేసి వాళ్ళకి ఒక ఆఫర్ ఇచ్చి అక్కడున్న జగన్ పార్టీ తరఫున ఓడించవచ్చు. కానీ కడప జిల్లాల మటుకి జగన్ గారి పెద్ద కూతురిని ఓడించడం అనేది సాధ్యం కాదు, ఎవరి వల్ల కాదు. ఇక షర్మిల గారు ఎన్ని పొలాలు పెట్టుకున్నా, ఎంతమంది పార్టీలతోటి చేతులు కలిపినా, పెద్ద పెద్ద నాయకుల్ని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి జ షర్మిల గారి కూతురు, షర్మిల గారి కొడుకు సారీ జగన్ గారి పెద్ద కూతురు హర్షారెడ్డి గారి మీద ధీటుగా బలంగా పోటీ ఇచ్చినా కూడా ఓడించడం అనేది ఎవరి వల్ల కాదు. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, షర్మిల గారికి మీరు రాజకీయంగా పైకి రావాలనుకుంటే మంచి సిద్ధాంతాన్ని తీసుకురండి, మంచి ఆలోచనతో రండి. అంతేగాని ఇప్పుడు పోటీ చేస్తుంటే జగన్ గారి పెద్ద కూతురు హర్షారెడ్డి గారి మీద కుట్రలు కానీ చేస్తే మటుకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం మిమ్మల్ని స్వాగతించరు. మీరు కడప జిల్లాని ఎంచుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇంకో జిల్లా ఎంచుకోండి, ఇంకో నియోజకవర్గం ఎంచుకోండి. మీ రాజారెడ్డి గారిని రాజకీయంలోకి తీసుకురావాలి, రాజకీయంగా మీ వారసత్వాన్ని పైకి తీసుకురావాలనుకుంటే వేరే జిల్లాకి వెళ్ళిపోండి. ఈ కడప జిల్లానే మీకు గుర్తొచ్చింది ఈరోజు. కడప జిల్లాలోనే పోటీ చేయాల్సినంత అవసరం ఏంది? కడప జిల్లాలో మీ రాజారెడ్డి గారు పోటీ చేస్తే ఉన్న రాష్ట్రం ఏమన్నా ఆగిద్దా? ఇంకో జిల్లా ఎంచుకోండి. అనేక జిల్లాలు ఉన్నాయి మీరు పోటీ చేయాలనుకుంటే రాష్ట్రంలో. ఆ జిల్లాలనే పోగొట్టుకుని ఇక్కడ కడపలోనే పోటీ చేయాల్సినంత అవసరం ఏంది? కేవలం జగన్ గారి పెద్ద కూతుర్ని రాజకీయంగా ఓడగొట్టి రాష్ట్రంలో ఎక్కడ కూడా జగన్ గారి పెద్ద కూతురి పేరు వినిపించకుండా చేయడానికి చేస్తున్న మీరు కుట్రలు ఇవన్నీ. సో రాష్ట్ర ప్రజలారా ప్రతి ఒక్కరిని గమనించండి.
ఏ పార్టీ అభ్యర్థికి మనం ఓట్లేస్తే మనకు న్యాయం చేస్తారు, ఏ పార్టీని పైకి తీసుకొస్తే మనకు మంచి చేస్తారు, ఏ పార్టీని గెలిపించుకుంటే మన పేద ప్రజల జీవితాలు వెలుగులు నిలతాయి అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ అమూల్యమైన ఓటుని చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఇస్తున్నటువంటి డబ్బులకి, మద్యానికి, బిర్యానీకి, వాళ్ళు ఇస్తున్నటువంటి చీరలకి, బట్టలకి, వీటికి ఆశపడి కానీ మీరు మా ఇంటికి ఆ కాంగ్రెస్ పార్టీని నమ్మినా, కూటమి పార్టీని నమ్మినా హండ్రెడ్ పర్సెంట్ మీరు మోసపోతారు. సో మీకు ఎవరు కూడా న్యాయం చేయలేరు. వీటన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే జగన్ గారు ఒక ఆయుధంగా సిద్ధం తయారు చేసి ఈరోజు జగన్ గారు పెద్ద కూతురు హర్షారెడ్డి గారిని రంగంలోకి ఎందుకు దించాడు? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మంచి సేవ చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మొత్తాన్ని పార్లమెంట్లో పైకి లేపి ఆ తర్వాత రాష్ట్రంలో సమస్యల్ని అక్కడ పూర్తిస్థాయిలో వినిపించి మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు మొత్తాన్ని తీసుకురావడానికి జగన్ గారు పెద్ద కూతుర్ని రంగంలో దించాడు. సో ఇక్కడ ఎక్కడ కూడా కుల వాడు అంటాడు కొంతమంది వారసత్వ రాజకీయాలు అనుకోవద్దు, అది పొరపాటు. రాష్ట్రంలో ప్రజలకి మంచి చేయడానికి ఈరోజు జగన్ గారు పెద్ద కూతురు రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ఎనీవే, కడప జిల్లాలో కూటమి పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, షర్మిల గారైనా ఎవరైనా సరే ఎన్ని కుట్రలు చేసినా సరే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజెంట్ చాలా బలంగా ఉంది. రాజకీయం కూడా ప్రతి జిల్లాలో ఇప్పుడు పైకి వస్తుంది. అలాంటి కడప జిల్లాలో హర్షారెడ్డి గారిని ఓడించడం అనేది మీ వల్ల కాదు. Thank you.